హలో అందరికీ, welcome to our channel. ఈరోజు సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు పల్లీలు, పసుపు, జీలకర్ర, నువ్వులు, పెసరపప్పు, రెండు నిమిషాల ముందు నానబెట్టిన పెసరపప్పు, ఇంకా ఉల్లికాడలు అదే స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు. నెక్స్ట్ ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ముందుగా కావాల్సినంత నూకల పిండి తీసుకోండి. అదే నూకల పిండి అంటే బియ్యం పిండి. బియ్యం పిండిలో రెండు ఈ స్పూన్ తోటి రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా నువ్వులు, పల్లీలు, పసుపు ఒక స్పూన్, జీలకర్ర, నానబెట్టిన పెసరపప్పు, కొత్తిమీర, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసి మొత్తం పిండిలో కలిపేటట్టు కలిసిపోయేలా మంచిగా కలుపుకోండి. కారం ఎక్కడ ముద్దలు ముద్దలు కట్టకుండా పిండిలో కలిపేలాగా కలిపేయండి. ఇలా మంచిగా కలుపుకొని కొన్ని గోరువెచ్చని నీళ్ళు కొన్ని కొన్ని పోసుకొని చపాతి పిండి ముద్దలాగా కలుపుకోండి. నీళ్ళు ఒకటేసారి పోయకండి, కొన్ని కొన్ని కలుపు పోసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకోండి. తర్వాత ఇలాంటి సర్వపిండి ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి మొత్తం చుట్టూ రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత ఇలా చిన్న చపాతీ ముద్దలాగా తీసుకొని ఇలా ఒత్తుకోండి. చపాతీలాగా ఒత్తుకోండి. ఒత్తిన తర్వాత ఇలా కొంచెం గ్యాప్ ఇవ్వండి, మాడిపోతుంది లేకుంటే. అక్కడక్కడ హోల్స్ చేసుకోండి. హోల్స్ ఎందుకంటే మధ్యలో కాలడానికి, లేకుంటే పిండి పిండి ఉంటుంది. ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోండి. అలాగే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
స్కిప్ చేయకుండా చూస్తేనే ఏది ఎలా ఏం చేసినామో తెలుస్తుంది. అలాగే కొంచెం నూనె పోసుకోండి. గ్యాస్ ఆన్ చేసి ఈ సర్వపిండి గిన్నెని పెట్టుకొని హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో చూసుకుంటూ కాల్చుకోండి, లేదంటే మాడిపోతుంది. అలాగే ఇంకో గిన్నె తీసుకొని పక్క పొయ్యి మీద ఇంకోటి పెట్టుకోండి, తొందరగా అయిపోతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రెండు వైపులా కాల్చుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసుకోండి. అంతే. నేను చెప్పినట్టుగా చేసి చూడండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో.